ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు శ్రీశైలం వెళ్లారు. అక్కడే సున్నిపెంట వద్ద సభలో మాట్లాడారు. ఈ సందర్భంగా నంద్యాల తెలుగుదేశం పార్టీ ఎంపీ శబరి సిద్ధేశ్వరం అంశాన్ని చంద్రబాబు నాయుడు గారి ముందు ప్రస్తావించారు. ఈ సిద్ధేశ్వరం ఏంటంటే రాయలసీమ ప్రజల సుదీర్ఘ ఒక కల. నిజానికి బ్రిటిష్ హయాంలోనే ఈ సిద్ధేశ్వరం అనే ప్రాంతం వద్ద ఒక ప్రాజెక్టును నిర్మించి 250 టీఎంసీల సామర్థ్యంతో ప్రాజెక్టును నిర్మించి రాయలసీమ ప్రాంతంలో 18 లక్షల ఎకరాలకు, అదేవిధంగా తమిళనాడులో 5 లక్షల ఎకరాలకు నీరు ఇవ్వాలనేది ప్రణాళిక. అయితే ఆ తర్వాత భారత ప్రభుత్వాలు వచ్చిన తర్వాత డ్యామును సిద్ధేశ్వరం దగ్గర కాకుండా దిగువనకు తీసుకెళ్లి కట్టారు నాగార్జున సాగర్ వద్ద. దీనివల్ల తమకు అన్యాయం జరిగింది అన్నది రాయలసీమ ప్రాంత ప్రజల అభిప్రాయం. ఈ నేపథ్యంలోనే దాన్ని కవర్ చేసేందుకు, భర్తీ చేసేందుకు సిద్ధేశ్వరం ప్రాంతం వద్ద అలుగు నిర్మించాలి అన్నది రాయలసీమ ప్రాంత ప్రజల, రైతుల, మేధావుల ప్రధాన డిమాండ్. అయితే ఈరోజు తెలుగుదేశం పార్టీ nadyala MP శబరి మాత్రం చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో సిద్ధేశ్వరం దగ్గర బ్యారేజ్ నిర్మించండి అంటూ విజ్ఞప్తి చేశారు. దీనిపైన ఇప్పుడు రాయలసీమ ప్రాంతానికి చెందిన వారి నుండి కొద్దిగా అభ్యంతరాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అలుగు బదులు బ్యారేజ్ అన్న అంశం పైన అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. మనతో రాయలసీమ మేధావుల ఫోరం కన్వీనర్ purusottam reddy గారు ఉన్నారు. purusottam reddy గారు, ఈరోజు మీరు కూడా చూశారు, శబరి గారు అయితే ఎంపీ శబరి గారు బ్యారేజ్ నిర్మించాలి అంటూ ప్రతిపాదన పెట్టారు. దీన్ని మీరు ఎలా చూస్తారు?
రౌత్ గారు, బేసిక్గా మొట్టమొదటిగా వారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సిద్ధేశ్వరం అనే దగ్గర నేషనల్ హైవే వెళ్తా ఉంది కాబట్టి నేషనల్ హైవేని ఐకానిక్ బ్రిడ్జిగా వాళ్ళు ప్రపోజ్ చేశారు. ఆ ప్రపోజల్ కరెక్ట్ కాదు, అక్కడ నీళ్లు నిలిపే ఏర్పాటు చేయాలి. అది బ్యారేజా, బ్రిడ్జి కమ్ బ్యారేజా, అలుగా అనే చర్చ కన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఒక ఇష్యూగా తీసుకురావడం అని వారు ఒక ఎంపీగా వారిని అభినందిస్తున్నా. వారి తండ్రి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు రాయలసీమ ఉద్యమంలో కలిసి పనిచేసిన అప్రిషియేటివ్. చంద్రబాబు గారు పాజిటివ్ స్పందించేందుకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అయితే ఈ సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం మీరు అన్నట్టు చరిత్ర రెండింటిని కోఆర్డినేట్ చేసుకున్నప్పుడు ఒకటి మీరు చెప్పిన దానికి అదనంగా చెప్పే పాయింట్ ఏంటంటే, నాగార్జున సాగర్ కట్టిన తర్వాత శ్రీశైలం కట్టారు. ఆ శ్రీశైలం 70 కిలోమీటర్ల కింద కట్టేశారు. ఇప్పుడు అన్ని ప్రాంతాల్లో మీరు కూడా చూస్తుంటారు, ప్రాజెక్ట్ గేట్లు ఎత్తేసి నీళ్లు తీసుకుంటారు. రాయలసీమ కర్మ ఏంటంటే నీళ్లు నిండిపోయి వెనక నుంచి కొట్టుకొచ్చి నీళ్లు తాగాలి. అది ప్రపంచంలో ఎక్కడ ఇట్లాంటి డ్యామ్ కట్టుండరు. అంటే ఎవరైనా డ్యామ్లు గేట్లు ఎత్తేసి నీళ్లు తాగితే వీళ్ళు గేట్లు మూసేసి నిండుగా నీళ్ళు కూడా వెనక్కి కొట్టి నీళ్లు కొట్టుకోవాలి పోతిరెడ్డిపాడు ద్వారా. ఇట్లాంటి ఒక డిజైన్ మార్పు వల్ల రాయలసీమకు నష్టం జరిగింది బ్యాక్ వాటర్ ద్వారా.
బ్యాక్ వాటర్.
ఇది ఇబ్బందికర పరిస్థితి. ఇప్పుడు srisailam dam ఇబ్బంది ఏంటి? srisailam dam లో 854 అడుగులు ఉంటే తప్ప పోతిరెడ్డిపాడు అందుకోదు.
అవును
పోతిరెడ్డిపాడుకి నీళ్ళు రాకపోతే గాలేరు నగరికి లేదు, ఎస్ఆర్బిసికి లేదు, తెలుగు గంగకి లేదు. మనకు హంద్రీనీవాకి నీళ్ళు రావాలంటే 842 అడుగుల దగ్గర మాల్యాల దగ్గర రావాలి.
అవును.
అంటే హంద్రీనీవాకి నీళ్ళు రావాలన్నా గాలి ఏ రావాలన్నా 854 854 నీళ్ళు ఎప్పుడూ ఉండదు, కింద తీసుకెళ్ళిపోతారు. శ్రీశైలం డ్యాంలో 200 టీఎంసీలు లోపే ఉంటాయి. ఇక్కడ తెలంగాణకు 100 టీఎంసీలు రైట్ వాటర్ ఉంది కావచ్చు, అది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ లెఫ్ట్ బ్రాంచ్ కెనాల్కి వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. 150 టీఎంసీలు తీసినారంటే 850 30 అడుగులు పడిపోతుంది.
ఇంకొకటి ప్రకృతిలో వచ్చిన మార్పు ఏంటంటే వరద సమయం తగ్గిపోతా ఉంది, వరదల ప్రవాహం ఎక్కువ అవుతుంది. అందువల్ల వరదలు వచ్చిన 15 రోజుల్లోనే మనం నీళ్లు రాబట్టుకోవాలి.
అవును.
ఇది దుస్థితి.
అదే
అందుకని మనం కోరేది ఏంటంటే మీరు ప్రస్తావన సిద్ధేశ్వరం దగ్గర ఈ కారణం రీత్యా ఒక అలుగు లాంటిది నిర్మాణం చేస్తే ఒక 50 టీఎంసీ నీళ్ళు ఆగి ఈ ప్రాజెక్టులందరికీ ఈజీగా నీళ్లు అందుకుంటుంది అనేది ఇక్కడ ప్రధానమైన కోరిక.
ఇక్కడ అలుగు అంటే మీరు అలుగు అని కోరుతున్నారు. అలుగు అంటే ఏది? కాంక్రీట్ తో అటు ఇటు కంప్లీట్ గా ఒక దిమ్మె లాంటిది ఏర్పాటు చేస్తారు, నీళ్ళు అయితే నిలబడతాయి, కిందికి రావడానికి కూడా ఉండదు ఆ నీటి మట్టం వరకు. కానీ ఈరోజు ఎంపీ గారు బ్యారేజ్ అంటున్నారు. బ్యారేజ్ అంటే గేట్లు పెడతారు, అవసరమైనప్పుడు గేట్లు లిఫ్ట్ చేసి మళ్ళీ కిందికి కూడా నీళ్లు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది కదా. అలా ఇప్పుడు అలుగు కడితే 50 టీఎంసీల వరకు నీళ్లు నిలబడతాయి, అవి కంప్లీట్ గా రాయలసీమ వైపు తీసుకెళ్లడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. వన్స్ గేట్లు పెడితే ఆ నీటిని ఎప్పుడు కావాల్సింటే అప్పుడు కిందికి కూడా తీసుకెళ్లే అవకాశం ఉంటుంది కదా అన్న ఒక అభిప్రాయం అయితే ఉంది. దీన్ని ఎలా చూస్తారు మీరు?
అంటే ఇక్కడ ఇంజనీరింగ్ మనకు శ్రీశైలం ఎగువ భాగాన 70 కిలోమీటర్ల పైన కడతారు ఇది ప్లేస్. అక్కడ నేషనల్ హైవే వెళ్తా ఉంది, వాళ్ళు తీగల వంతెన ప్రపోజ్ చేశారు, నీళ్ళు వెళ్ళిపోతాయి. బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ అంటే ప్రకాశం బ్రిడ్జ్ మోడల్ మీరు చెప్పినట్టు.
అవును అవును
అదేమవుతుందంటే దాని ఎత్తు ఎక్కువ ఉంటుంది, పర్మిషన్ సమస్య ఒకటి వస్తుంది. రేపు ఏమైనా గేట్లు సరిగ్గా పనిచేయకపోయినా వెనకాల కర్నూలుకి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. రెండో పాయింట్ ఏంటంటే క్రూషియల్గా మేము ప్రధానం కోరేది ఏంటంటే రెండు కారణాలు. ఒకటి, ఖచ్చితంగా అక్కడ 50 టీఎంసీ నీళ్ళు నిలవాలి. గేట్లు ఎత్తమంటే ఏం చేస్తారు, మళ్ళీ శ్రీశైలం నిండిపోయిన తర్వాత మళ్ళీ చూద్దాంలే అంటారు. ఇది ఒక ప్రమాదం.
అవును అవును
రెండోది, అక్కడ కోరుకున్న ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే అక్కడ శ్రీశైలం డ్యామ్కి పూడిక పెరిగిపోయి డ్యామ్ సేఫ్టీకి ప్రమాదం వస్తాం.
అవును, ఇది ప్రధాన ఇబ్బంది.
ఇప్పుడు గేట్ల వరకే పెడితే ఆ గేట్లు ఎత్తేస్తే ఇసుకతో పాటు వెళ్ళిపోతుంది. అదే అక్కడ బ్యారేజ్ కానీ పెడితే పూడిక యొక్క లిమిటేషన్ ఆగిపోతుంది.
ఇప్పుడు అవును, ఇప్పుడు
పూడిక ఆగిపోవాలి కదా, రెండు అలుగు అయితే పూర్తిగా ఆగిపోతుంది.
అలుగైతే ఆగిపోతుంది. అవును, అలుగైతే
యా ఆగిపోతుంది, మొత్తం వెళ్తుంది.
గేట్లు అయితే గేట్లు ఎత్తినప్పుడు మళ్ళా
ఫస్ట్ గేట్లు ఎత్తేవాళ్ళు, ఎప్పుడు శ్రీశైలం డ్యామ్ నిండిన తర్వాత గేట్లు మూయండి అంటారు, మొత్తం వచ్చి కొట్టుకొని పోతుంది.
అవును అవును.
కాబట్టి ఇది కూడా నష్టం. కాబట్టి రెండోది అలుగు పెడితే ఆగిపోతుంది ఇసుక మేటలు. రెండోది ఆ ఇసుకని రీఫ్లో మళ్ళీ తీసుకునేవచ్చు ఆ అలుగు కడితే. అంటే ఈ బహుముఖ కారణాల రీత్యా అలుగే అనేది సేఫ్ సైడ్ అనేది ఇంజనీర్లు చెప్పింది. అయితే బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ లేదనేది కేంద్రం చూస్తే ఫస్ట్ ఆ చర్చ నడిస్తే బాగుంటుంది కాబట్టి వారికి అభినందన చెప్పాను. ఖచ్చితంగా మాకున్న అవగాహన ఇంజనీర్లు ఇచ్చినటువంటి సజెషన్ ఏంటంటే అక్కడ అలుగే కరెక్ట్ అనేది అనిపిస్తుంది.
ఇప్పుడు శ్రీశైలం ప్రాజెక్టు కట్టినప్పుడు 300 టీఎంసీల పూర్తి సామర్థ్యంతో కట్టారు. దాదాపు ఈ 37 ఏళ్ళలోనే 40% స్టోరేజ్ కెపాసిటీ కోల్పోయింది. ఇప్పుడు 200 టీఎంసీల కంటే తక్కువే ఉంది అంటున్నారు శ్రీశైలం ప్రాజెక్టులో. అక్కడ ఉన్న భౌగోళిక పరిస్థితుల దృష్ట్యా కూడా ఆ పూడికను తరలించడం, తీసేయడం కూడా దాదాపు అసాధ్యంగా చెప్తున్నారు. ఇలాంటప్పుడు మళ్ళా బ్యారేజ్ కట్టడం కంటే అలుగు కడితే బాగుంటుంది కదా అన్నది మీ రాయలసీమ ప్రాంతం వాళ్ళ అభిప్రాయం. దీన్ని మీరు స్థిరంగా మీరు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎంపీ ఆమెను అభినందిస్తూనే బ్యారేజ్ అని చెప్పారు కాబట్టి బ్యారేజ్ కాదు మాకు అలుగే కావాలి అన్న లైన్లో మీరేమన్నా మీ ఫోరం ద్వారా వాళ్ళకు తీసుకెళ్తారా అభిప్రాయాన్ని?
ఇప్పటికే ఇది డిసైడ్ చేయాల్సింది central government, AP government propose చేయాల్సింది తప్ప. ఎందుకంటే నేషనల్ హైవే వాళ్ళదే, ఆడ కట్టాల్సింది కూడా వాళ్ళే.
ఓకే.
మేము తిరుపతి ఎంపీ గురుమూర్తి గారి చొరవ తీసుకొని నితిన్ గడ్కరీ గారు ఎవరైతే ఈ నేషనల్ హైవేస్ చూస్తున్నాడో ఆ మంత్రిని కలిసాము. వారు చాలా బాగున్నాడు. రెండో పాయింట్ ఏంటంటే ఆయనకి ఇంకొక అసెప్ట్ ఏంటంటే ఆయన గతంలో జలవనరుల శాఖ మంత్రి, మీకు గుర్తుంది కదా, 14 నుంచి 19 వరకు జలవనరుల శాఖ మంత్రి, ఆయనకి నాలెడ్జ్ ఉంది.
ఎస్.
కాబట్టి జలవనరుల శాఖ మంత్రి గారు నాలెడ్జ్ ఉండడం, పవర్ఫుల్ మినిస్టర్ కావడం, ఆయన ఇంకో ఇట్లాంటి ప్రయత్నం మేము మహారాష్ట్రలో చేసినాము అన్నాడు. ఆ ఇంజనీర్లతో మాట్లాడుతూ మా పక్కన వాళ్ళు మహారాష్ట్ర చేసినాడు.
ఓకే.
అంటే ఆయన సానుకూలంగా ఉన్నాడు. కాబట్టి ఆయన ఇప్పుడు మాకు కావాల్సింది ఏంటంటే అక్కడ తీగల వద్దున వద్దు, నీళ్లు ఆపే ప్రయత్నం చేయాలని ఒక ప్రపోజల్ పోయి వెళ్ళిపోతే డిజైన్ అంతా వాళ్ళే చేస్తారు. మా నమ్మకం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అది వెళ్ళిపోయి ఇతర రాష్ట్రాల అభ్యంతరం రాకపోతే ఆడ అలుగే వస్తుంది. కాబట్టి ఎవరిని కన్విన్స్ చేయాల్సిన అవసరం, కన్విన్స్ చేయాల్సిన వాళ్ళు కన్విన్స్ చేసేసాం. కాబట్టి ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేయనివ్వండి. కాబట్టి ఎవరైతే నిర్ణయిస్తారో వాళ్ళు కన్విన్స్డ్ మా ప్రపోజల్కి, వాళ్ళు ఒప్పుకున్నారు. సమస్యలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ప్రపోజల్ పోవాలి, పక్క రాష్ట్రాల నుంచి అభ్యంతరాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పరిష్కరించాలి, కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకో. ఎందుకంటే ఇది రాష్ట్ర సమస్య. మొన్న మంత్రి గారు చెప్పింది ఏంటంటే ఇది స్టేట్ సబ్జెక్టు, అక్కడి నుంచి రావాలన్నాడు. ఇప్పుడు తెలంగాణ నుంచి అభ్యంతరం వచ్చినా మహారాష్ట్ర నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోఆర్డినేట్ చేసుకుని అభ్యంతరాలు పరిష్కరించాలి. ప్రపోజల్ పంపిస్తే డిజైన్ వాళ్ళు చేస్తారు కాబట్టి వాళ్ళు కరెక్ట్గా ఉన్నారు, అలుగే వస్తుంది. వస్తే అలుగు, లేకపోతే తీగల వంతెన. కాబట్టి దాని గురించి పెద్ద కంగారు పడాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు పురుషోత్తం గారు, ఇప్పుడు గతంలో వైఎస్ఆర్ హయాంలో శ్రీశైలం ప్రాజెక్టులో కనీస నీటి మట్టానికి సంబంధించి ఒక జీవో తెస్తే తెలుగుదేశం పార్టీ అప్పుడు మాజీ మంత్రి దేవినేని ఉమా గారు ప్రకాశం బ్యారేజ్ దగ్గర ధర్నా చేశారు, టెంట్లు వేసి, అది కాదు నీళ్ళని కిందికి రావాలి అని. అలాంటి నేపథ్యం ఉన్న ఒక పొలిటికల్ పార్టీ ఈరోజు అధికారంలో ఉంది, తెలుగుదేశం పార్టీ. సరే, చంద్రబాబు నాయుడు గారు అయితే ఈమె బ్యారేజ్ అంటే మీరు అలుగు అంటుంటే ఆయన మరి ఫ్లోలో అనేసారు ఏమో కానీ రిజర్వాయర్ అన్నారు.
రిజర్వాయర్.
మరి ఏది వస్తుందో చూడాలి. అలాంటి నేపథ్యం ఉన్న ఒక పొలిటికల్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పూర్తిగా అలుగు కడితే మాత్రం ఆ 50 టీఎంసీల నీళ్లు అక్కడే ఆగిపోతుంది. గేట్లు పెడితే కిందికి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వానికి అలుగు ప్రతిపాదనను ఆమోదిస్తూ అంగీకరిస్తూ అలాంటి ప్రతిపాదన కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళే అవకాశం ఉందా, లేకుంటే బ్యారేజ్ వైపు అన్నా మొగ్గు చూపుతారా అన్నది కూడా ఒక అనుమానం ఉంది. మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
రెండు ప్రశ్నలు చరిత్ర, ప్రాక్టికాలిటీస్. బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ కి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకునే ప్రసక్తే ఉండదు. ఎందుకు ఒప్పుకోరంటే ఒకే ఒక పాయింట్ లో ఒప్పుకుంటారు. అదేంటంటే srisailam dam సేఫ్టీ రీత్యా మన సిడబ్ల్యూసి ఇంజనీర్లు కానీ ఎక్స్పర్ట్స్ కానీ చెప్పింది ఏంటంటే ముంపు వస్తా ఉంది కాబట్టి రేపు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది, పైన ఏర్పాట్లు అంటే నీళ్ళు కుషన్ తగ్గించాలి, ఆ ప్రెజర్ తగ్గించే పని చెప్పినారు. ఆ ప్రెజరు అలుగు మాత్రమే తగ్గించగలదు. ఇది మొత్తం గేట్లు ఎత్తేసిన తర్వాత మొత్తం కొట్టుకొని పోతుంది కాబట్టి దాన్ని వస్తుంది.
అవును, మళ్ళీ అక్కడికి వెళ్తుంది.
కానీ రెండో దాన్ని గేట్లు పెడతానంటే మహారాష్ట్ర ఒప్పుకోడు, ఇవిడు ఒప్పుకోడు, అదొక పంచాయతీ వస్తుంది. కాబట్టి ఏదైనా మార్పు చేస్తే అలుగుకే కేంద్ర ప్రభుత్వం సైంటిఫిక్ రీజన్గా ఉంటుంది, పరిష్కారం అవుతుంది. ఇది ఫస్ట్ పాయింట్. రెండోది చరిత్ర చూసుకున్నప్పుడు మీరు చెప్పినట్టు దేవినేని ఉమామహేశ్వర ఆ రోజు చేశారు. ఒక చిన్న మార్పు అయితే వచ్చే అవకాశం వాళ్ళు ఉండే అవకాశం. అదేంటంటే ఆ రోజు పోలవరం లేదు, వాళ్ళ భయం అంటే ఏంటంటే కృష్ణా డెల్టా కూడా మన నీళ్ళే కదా, రాయలసీమని ఇప్పుడు నాగార్జున సాగర్ నీళ్ళు వచ్చిందే మన శ్రీశైలం నుంచి.
ఎస్.
కాబట్టి పోలవరం పూర్తయ్యే అవకాశం పట్టిసీమ వచ్చింది కాబట్టి ఆ కృష్ణా డెల్టా అవసరం తీరుతుంది. కాబట్టి ఇంకేమైనా వాళ్ళు కృష్ణా డెల్టా వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, మీకు కూడా తెలుసు. వాళ్ళు వాళ్ళ సమస్య పరిష్కారం అందరికీ ఎవరిని ఒప్పుకోరు. ఇప్పుడు ఆ పరిష్కారం అవుతుంది కాబట్టి ఇది వచ్చే లోపల దాన్ని ఒప్పుకుంటారని ఒక చిన్న విశ్వాసం, రాజకీయ అవసరాలు, ఈ రెండు మార్పులు చూసుకుంటే మాత్రం ఒప్పుకునే అవకాశం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఆ వైపు మనం కూడా ప్రెజర్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది.
ఓకే, అంటే బ్యారేజ్ అన్న ప్రతిపాదన వెళ్తే అసలు ఈ ప్రాజెక్ట్ ముందుకెళ్లే అవకాశం లేదు, వస్తే అలుగు రావాలి అంతే.
ఖచ్చితంగా అలుగు పేరుతో వెళ్ళాలి. వీళ్ళు ఏ ప్రపోజల్ పంపించినా కేంద్ర ప్రభుత్వం చేయదలుచుకుంటే అలుగునే చేసే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు బైరెడ్డి శబరి గారు అంటే వాళ్ళ నాన్నగారు అంత అవగాహన ఉన్న వాళ్ళే పూర్తి. ఆమె బ్యారేజ్ అన్న పదాన్ని సరే యాదృచ్ఛికంగా అన్నారా, లేకుంటే నిజంగానే దాని మీద ఎక్సర్సైజ్ చేసి అలుగు కంటే బ్యారేజే బెటర్ అన్న ఉద్దేశంతోనే ఆమె అన్నారా అంటే మీరేమంటారు?
అంటే వారు స్టడీ ఏంటో మనకు తెలియదు, కానీ వాళ్ళు మొదటి నుంచి రాజశేఖర రెడ్డి గారు కూడా బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ అంటున్నారు. ఆ పదం వాడుతున్నారు. అంటే ఏమి ఫ్లోలో వాడిన పదం కాదు, ఆమె ఫ్లోలో వాడుండొచ్చు కానీ వాళ్ళు ఆ అవగాహనతోనే ఉన్నారు. మాకు రాయలసీమకు సంబంధించి ఇంజనీరింగ్ ఎక్స్పర్ట్ సిద్ధేశ్వరం కావచ్చు, మన గుండ్రేవుల ప్రాజెక్ట్ ఉంది కదా, ఆ గుండ్రేవుల ప్రాజెక్ట్ కానీ ఇవన్నీ డిజైన్ చేసిన సుబ్బరాయుడు గారు ఎవరైతే ఐకానిక్ పర్సనాలిటీగా మేము అనుకుంటున్నామో రాయలసీమ సమాజం, ఆయన ప్రధానంగా అలుగు అంటున్నారు.
ఎస్.
ఇప్పటివరకు జరిగిన ఉద్యమం కూడా రాయలసీమ సాగునీటి సమితి కానీ ఇలాంటి ఉద్యమాలన్నీ కూడా అలుగు పేరుతోనే జరిగినాయి. కాబట్టి అలుగు అనేది శాశ్వత పరిష్కారం, సైంటిఫిక్ పరిష్కారం. బ్రిడ్జిలో ఇంకొక అంతర్భాగంగా ఇంకో బ్రిడ్జిని ఒప్పుకోని సందర్భంలో ఇది ఒక్కటే ఒప్పుకునేదానికి ఒక వెసులుబాటు. డ్యామ్ సేఫ్టీ పేరుతో జరిగితేనే అక్కడ మనకి ఏరియా ఏర్పాటు జరుగుతుంది. డ్యామ్ సేఫ్టీ కాకుండా రాయలసీమ నీటి సమస్య అన్నామంటే మహారాష్ట్ర వాళ్ళు, కర్ణాటక అందరూ వచ్చి ముందుకు వస్తారు, తెలంగాణ వాళ్ళతో సహా వస్తారు గొడవకి. డ్యామ్ టేప్స్ అని ముందుకు వెళ్ళాం అనుకో, డ్యామ్ సేఫ్టీ ఏది చేయగలదు? అలుగు మాత్రమే చేయగలదు. కానీ డ్యామ్ సేఫ్టీతో పోవాలి తప్ప రాయలసీమ బాధలు మహారాష్ట్ర బాధలు కాదు కదా. రాయలసీమ బాధలు కృష్ణా డెల్టా వాళ్ళ బాధలే కానప్పుడు మహారాష్ట్ర వాళ్ళ బాధలు ఏడవుతాయి.
ఎస్.
కాబట్టి ఈ పేరుతోనే ప్రభుత్వం వెళ్ళాలి.
ఇప్పుడు purusottam reddy గారు, ఇప్పుడు అలుగు నిర్మిస్తే srisailam dam మీద ప్రెజర్ తగ్గుతుంది, పూడిక సమస్య తీరుతుంది, కొత్తగా పూడికంటూ ఉండదు. ఇలాంటప్పుడు ఈ అంశాన్ని తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ సిద్ధేశ్వరం అలుగుని అంగీకరించాలి కదా, ఎందుకు అక్కడ నుంచి అంత కాస్త వ్యతిరేకత ఎందుకు వస్తుంది? దాని కారణాలు ఏమై ఉంటాయి?
ఇప్పటి వరకు అధికారికంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం
మీరు ఒకసారి తెలంగాణ అధికారులను కూడా కలిసినట్టున్నారు. Yes.
వాళ్ళు కలిసినప్పుడు నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్ ఏంటంటే అధికారికంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ప్రయత్నం చేయాలి. రాజశేఖర రెడ్డి గారు ప్రయత్నం చేసి ఆగిపోయినాడు. అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఆయన చేయాలనుకున్నాడు, అంత లోపల చనిపోయినాడు.
Right.
కానీ ఆ తర్వాత ఎవరు ఇంతవరకు రిటర్న్ ప్రయత్నం చేయలేదు. మాలాంటి వాళ్ళు రాయలసీమ ఉద్యమ సంస్థలు మాత్రమే ప్రయత్నం చేస్తున్నాయి, అనధికారిక ప్రయత్నాలు తప్ప అధికారిక ప్రయత్నాలు చేయలేదు. కాబట్టి ఏం వస్తాయో మనకు తెలియదు. అనధికారికంగా మా ప్రయత్నంలో తెలంగాణ అడ్వైజర్ని కలిసినప్పుడు మాకు పెద్ద అభ్యంతరం లేదు, కానీ మీతో మాకు చాలా పంచాయతీలు ఉన్నాయి కదా, మీరు ఒక 50 కంప్లైంట్ చేస్తే మేము 100 కంప్లైంట్ చేస్తాం కదా. కాబట్టి ఇద్దరు కూర్చున్నప్పుడు నువ్వు అది రాజీపడు, నేను ఇది రాజీపడు.
Okay.
కాబట్టి తెలంగాణతో నిజాయితీగా ప్రయత్నం చేస్తే ఈ సమస్య పెద్ద సమస్య అయితే కాదు.
Okay, thank you Purusottam Reddy గారు, thank you very much.
Thank you Ramnath.